Hi friends, welcome back to our channel. ఈరోజు మనం డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్ మీద బిట్స్ అయితే చూద్దాం. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉన్నాయి. ఈ టాపిక్స్ ఆధారంగా బిట్స్ మరి మీ ప్రేక్షకులకు అందించాలనే ఉద్దేశంతో తయారు చేస్తాం. ఇది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మంచి కంటెంట్ అయితే మీకు అందుతుంది. టాపిక్లకు వెళ్తే, చిన్న తరహా పరిశ్రమలలో అంతర్లీనంగా ఉండే పరిశ్రమలు ఏవి అంటే, చిన్న తరహా పరిశ్రమలలో చేతివృత్తుల వారు, గ్రామీణ కుటీర పరిశ్రమలు, మహిళా వ్యవస్థ నిర్వహించే చిన్న యూనిట్లు అనేవి చిన్న తరహా పరిశ్రమల్లోకి వస్తాయన్నమాట. నెక్స్ట్, రాక్షస గూళ్ళ సంస్కృతి అనేది మన దేశంలో లేదా భారతదేశంలో ఎక్కడ ఉంది అంటే కాశ్మీర్లో ఉంది, అదేవిధంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఉంది, అదేవిధంగా దక్కన్లో రాక్షస గూళ్ళ సంస్కృతి అయితే ఉంది ఫ్రెండ్స్. పదిహేను సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు సోషల్ మీడియా నిషేధించింది ఏ దేశం అంటే డెన్మార్క్. పదిహేను సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు సోషల్ మీడియాను నిషేధించిన దేశం డెన్మార్క్. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఋతుక్రమం కోసం వేతనంతో కూడిన సెలవు ఇచ్చే విధానాన్ని అమలు చేసిన రాష్ట్రం ఏంటంటే కర్ణాటక. కర్ణాటక రాష్ట్రం ఋతుక్రమం కోసం వేతనంతో కూడినటువంటి సెలవును ఇచ్చిందనమాట మొట్టమొదటిసారిగా. Most important bit. కోయలు చేసే వ్యవసాయ విధానం ఏంటంటే జూ వ్యవసాయము, జూ లేదా జూ సాగు అని కూడా పిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో పివి నరసింహారావు గారు ప్రభుత్వం చేసినటువంటి రాజ్యాంగ సవరణ ఏది అంటే డెబ్బై మూడు మరియు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ అనేది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో దీన్ని చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చోళుల కాలంలో ఏ సముద్రాన్ని చోళ సముద్రం అని పిలిచేవారు? చోళుల కాలంలో బంగాళాఖాతాన్ని చోళ సముద్రము అని పిలిచేవారు. హిందూ మహాసముద్రం అయితే కాదు, అరబీ సముద్రం కాదు, బంగాళాఖాతాన్ని మాత్రమే చోళ సముద్రం అని పిలిచేవారు. ఇంపార్టెంట్ బిట్ అండి. ఒక ఒక నేరానికి ఒకే శిక్ష అనే సూత్రం ఏ ఆర్టికల్లో ఉందంటే, ఎవరైనా ఒక నేరం చేస్తే ఒకే శిక్ష వేయాలనేటువంటి రూల్ ఎక్కడ ఉందంటే ఆర్టికల్ ఇరవై రెండులో ఉంది. ఆర్టికల్ ఇరవై బై రెండులో ఉందండి. కొబ్బరిలో ఉండే ఆమ్లం ఏంటంటే, కొబ్బరిలో ఉండే ఆమ్లము క్యాప్రోయిక్ ఆమ్లము. కాప్రోయిక్ ఆమ్లము దేనిలో ఉంటుందంటే కొబ్బరిలో ఉంటుంది. శ్రీశైలంలో ముఖ మండపాన్ని నిర్మించిన రాజు ఎవరంటే హరిహర రాయలు. రెండవ హరిహర రాయలు శ్రీశైలంలో ముఖ మండపాన్ని నిర్మించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్, ప్రాథమిక విధులను ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? రష్యా రాజ్యాంగం నుంచి ప్రాథమిక విధులను మన రాజ్యాంగంలో తీసుకుని రావడం friends. Life line of Kashmir అనేది ఏ నదిని పిలుస్తారంటే, లైఫ్ లైన్ అంటే కా జీలం నదిని లైఫ్ లైన్ ఆఫ్ కాశ్మీర్ అంటే, అంటే జీలం నది లేనట్లయితే కాశ్మీర్లో అక్కడ లైఫ్ లేదన్నట్టుగా చెప్తారు జీలం నది. ఫ్రెండ్స్, మనం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మీ friends and family members share చేయమని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నచ్చిన కంటెంట్ అయితే మాత్రం పది మందికి షేర్ చేయండి. Please support your Help to our channel to grow up channel for the poor candidates. You are looking for to upgrade uh, or uh, enhancement to the poor people in their livelihoods by through our channel. Thank you, thank you very much.